Hello people, welcome back to our channel Appu talks. ఇవైతే బజ్జీలు మీ అందరికీ తెలుసు, కాకపోతే వీటికి ఒక స్పెషాలిటీ అయితే ఉంది. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో మాత్రం పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా. అండ్ నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి కాబట్టి. సో స్పెషాలిటీ అని చెప్పాను కదా, చూడండి ఇవి ఇవేంటంటే ఇవి బజ్జీల పెసర్లు అన్నమాట. సో నార్మల్ పెసర్లు అయితే కొంచెం చిన్నగా వెరైటీగా గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, ఇవి లైట్ ఎల్లో కలర్లో అట్లా లైట్ ఎల్లో షేడ్లో ఉంటాయి అన్నమాట. సో వీటిని అయితే బజ్జీల పెసర్లు అంటారు. ఈ విత్తనం కూడా చాలా రేర్గా దొరుకుతుంది. సో మా ఇంట్లోనైతే ఇవి ఉన్నాయి. ఇవైతే ఇట్లా మిల్లుకైతే మనం పట్టించుకోవాలి. ఇప్పుడు పిండి గిన్నెకి పట్టిస్తాం కదా, అలా దీంట్లో కొంచెం బియ్యం వేసుకొని, లేదంటే మీకు ఇష్టమైతే మక్కలు కూడా వేసుకొని పట్టించుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇలానైతే ఈ పప్పునైతే ఇలా పిండి చేసుకోవాలి. ఈ బజ్జీల పిండి మనం ఎలానైతే కలుపుతామో అలానే ఈ పిండిని కూడా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం తోటకూర, కొంచెం ఓమ, సోడా, సాల్ట్, కారం వేసుకున్నాను నేనైతే. మీకు నచ్చితే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో అవన్నీ అయితే వేసుకున్న తర్వాత మనం సోడా వేయకున్నా కానీ చాలా పొంగుతాయండి. సో చూడండి, అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆయిల్ హీట్కి పెట్టుకున్న తర్వాత ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బజ్జీలా వేసుకోవాలి. అంతేనండి, సేమ్ బజ్జీల ప్రాసెసే మనం ఎప్పుడైతే ఎలా చేసుకుంటామో అలానే, కాకపోతే ఇవి బజ్జీల పెసర్లతోటి చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. అంటే సపరేట్గా బజ్జీల కోసమేనన్నమాట ఈ పప్పు. మనం శనగపిండి అట్లా తింటే కొంచెం కడుపు ఫిట్ అయినట్టుగా అట్లా అవుతుంది కదా, బట్ వీటి వల్లనైతే అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవండి. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని అయితే తీసుకోవాలి. తీసి వేరొక బౌల్లో ట్రాన్స్ఫర్ అయితే చేసుకున్నాను. అలాగే మిగిలిన పిండి కూడా మొత్తం వేసుకోవాలి. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీ సైడ్ ఎక్కడనైనా దొరికితే ఈ బజ్జీల పెసర్లు ఇట్లా పిండి పట్టించుకొని అయితే మీరైతే బజ్జీలు అయితే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు మీకే అర్థమవుతుంది ఎందుకు ఇంత టేస్టీగా ఉన్నాయని చెప్తున్నాను అని. సో నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అండ్ మరిన్ని వీడియోస్ కోసం అయితే ఇట్లా నా ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. ఇంకా ఎట్లాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, నేనైతే పెట్టడానికి ట్రై చేస్తాను. అంతేనండి, thank you for watching. Support చేయండి. బజ్జీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, నమ్మండి. అంతే వీడియో, బాయ్.